ನಮಸ್ಕಾರ ವೀಕ್ಷಕರೇ ಜಾನಕಿ ಟಿವಿ ವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ ನಾನು ನಿಮ್ಮ ಎಂ ಮಹದೇವಸ್ವಾಮಿ ಸ್ವಾಮಿ ಜಿಲ್ಲಾ ಸಮಿತಿಯ రాజ్యమట్టే మైసూర మొదలనె తారీఖు అదన జనసేట క్రీడ ఆడ ప్యాలెస్ ముంభాయి మహారాజు ఎత్వీరు శ్రీవత్స तव्हां ॾा सदान

ఏర్పడే కేటేరి ఆట ఈ జన గణ్యూ సహ ఇం ఆటలు ఈ లగోరి ఆట ఆడ భావన మూ మొబైల్ నిర్లి ఈ ోరి స్పర్ధ దానికి ప్రోత్సాహిస్తూ ఈ క్రీడా సమ్మేళన జనవరి హారీ చియార్ స్టేడియం ఇంకా జిల్ల మేము భాగస్ కబడ్డీ ఖోఖో

नदरी को